బీజేపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు అభిరుచి సూచనల మేరకు బీజేపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చేపట్టబోయే చేసిన అభివృద్ధి పనుల గురించి ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్లి ప్రతి ఒక్కరికి వివరిస్తామని డోన్ నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ సందు రమణ, రాష్ట్ర కిసాన్ మోర్చా ఉపాధ్యక్షుడు హేమసుందర్ రెడ్డిలు మీడియా ద్వారా తెలిపారు. ప్యాపిలి మండలానికి చెందిన బీజేపీ నాయకుడు వడ్డే మహారాజును మా పార్టీ అధిష్టానం పార్టీ నుండి సస్పెండ్ చేసిందని, ఆయనకు పార్టీకి ఎటువంటి సంబంధం లేదని, దీనిని ప్రతి ఒక్కరూ గమనించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బద్రి, సుధాకర్, రమేష్, రాజశేఖర్, సుబ్రహ్మణ్యం, శివ తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి ఆ కార్యక్రమం ఒకటి. అంతర్జాతీయ యోగా దినోత్సవం 21వ తేదీన ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ప్రవేశపెట్టాలని పార్టీ నిర్ణయం. ఆ విధంగానే మన రాష్ట్ర పార్టీ కూడా నిర్ణయం తీసుకొని ముందుకెళ్తుంది. అలాగే ప్రపంచ పర్యావరణ దినోత్సవం 5వ తేదీ ప్రతి చేసినాం. ప్రతి కార్యక్రమం ముందర, ప్రతి కార్యక్రమం రోజు కార్యకర్తలు ప్రతి ఒక్క చెట్టు నాటాలని, ఒక్కొక్కరు చెట్టు నాటాలని చెప్పి రాష్ట్ర పార్టీ పిలిపించింది. అలాగే జూన్ 25న ఇందిరాగాంధీ గారు ఎమర్జెన్సీ ప్రవేశపెట్టడం జరిగింది 1977లో. ఆ దినం సందర్భంగా జూన్ 25న ప్రతి నియోజకవర్గంలో సభలు, సమావేశాలు నిర్వహించి ఎమర్జెన్సీ ఎందుకు విధించినారు, ఏంటి అని చెప్పి ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని చెప్పి పార్టీ ఈరోజు భారతదేశం అగ్రరాజ్యాల తరఫున ఆర్థికంగా 4వ దేశంగా అభివృద్ధి చెందుతుంది. ఆ సందర్భంగా మనం ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ముందుకు ఈ అభివృద్ధి విషయాలు ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్తకు సూచన చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు డోన్ పట్టణంలో పత్రికా విలేకరులు మీడియా సమావేశం నిర్వహించాలని చెప్పి వారి ఆదేశం. వారి ఆదేశానుసారమే మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ముఖ్యంగా యూపీఏ ప్రభుత్వానికి పోలిస్తే ఎన్డీఏ ప్రభుత్వం అంచెలంచెలుగా అభివృద్ధి ఈ 11 సంవత్సరాల్లో చేసింది. దానికి కొలమానం రోడ్లు కానీ, రైల్వే కానీ, పేదల సంక్షేమం అంత్యోదయ పథకం ద్వారా ఉచిత ప్రతి నిరుపేదకు లాస్ట్ వరకు ఉచిత బియ్యం కానీ, సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ ప్రవేశపెట్టడం జరిగింది. గ్రామీణ రైతు వికాసంలో రైతుల సబ్సిడీ విషయంలో ప్రభుత్వం 60%
పార్టీని మాటను గౌరవించింది లేదు. ఎన్డీఏ పేరు చెప్పుకొని అధికారుల వద్ద కానీ పార్టీ వద్ద కానీ అతను అజమాయిషి చెలాయించే విధానం పార్టీకి నచ్చక విసిగి బేజారిపోయి ఈరోజు పార్టీ నుండి, పార్టీ బాధ్యత నుండి పూర్తిగా సస్పెండ్ చేయడం జరిగింది. అందులో భాగంగా జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు గారు లెటర్ పంపారు. ఆ లెటర్ కూడా మీ అందరికీ ఇందాక చూపించాం. కాబట్టి ఈ మీడియా ముఖంగా తెలియజేయడం అనగా, నేటి నుండి వడ్డే మహారాజ్ అనేటువంటి వ్యక్తికి భారతీయ జనతా పార్టీకి ఎటువంటి సంబంధం ఉండదు. ఈ విషయం ప్రజలకు, ఎన్డీఏ పార్టీ నాయకులకు, మీడియా మిత్రులకు తెలియజేయడం కోసమే ఈ సమావేశం. అందరికీ నమస్కారం.
అంటే ఆయన టీడీపీ పార్టీలో చాలా మంది వచ్చారు కదా.
ఇప్పుడున్నటువంటి నియమ నిబంధనల ప్రకారం మూడు పార్టీలు ఒక మాట అన్నారు. బీజేపీలో ఉన్న వాళ్ళు టీడీపీలో కానీ, టీడీపీ వాళ్ళు బీజేపీలో కానీ, వీరిద్దరూ కానీ జనసేనలో కానీ ముగ్గురు కూడా ఒక మాట మీద ఒక కట్టుబాటుగా అభివృద్ధి కోసం జట్టు కట్టారు ఆంధ్రప్రదేశ్లో. కానీ ఈ రోజు ఆయన పార్టీలో చేర్చుకుంటారా లేదనేది దాదాపు మాకు తెలిసి చేర్చుకోరు. ఒకవేళ చేర్చుకున్నా పెద్దల దృష్టికి తీసుకెళ్తాం.
మీ పార్టీ ద్వారా ఏమైనా ఎమ్మెల్యే గారికి డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యేకి ఏమైనా తెలియపరచుకోవాలి?
పెద్దలు నియోజకవర్గ కన్వీనర్గా గత 30 సంవత్సరాల నుంచి డోన్కి సేవ చేసే వ్యక్తి, పార్టీ అధికారంలో ఉన్నా అధికారంలో లేకున్నా, ఆర్థికంగా ఉన్నా ఆర్థికంగా లేకపోయినా సందు వెంకటరమణ గారు పార్టీని భుజాల మీద వేసుకొని, కుటుంబాన్ని వదిలేసి భుజానికి వేసుకొని పార్టీ నడిపించారు. అటువంటి సీనియర్ వ్యక్తుల మీదనే దాడులు జరిగే పరిస్థితికి వచ్చింది. అతను సస్పెండ్ కావడంలో కూడా ముఖ్య ఉద్దేశం సీనియర్ల పైన దాడులు చేయడానికి ప్రయత్నించడం.
కాబట్టి ఇంత జరిగిన తర్వాత ఈ విషయం స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. వారు కూడా సానుకూలంగా స్పందించి, అయ్యా నువ్వు పార్టీకి సంబంధం లేదు, మీరు రావద్దని కూడా చెప్పడం జరిగింది.
అన్న, మీ పార్టీలో డోన్ నియోజకవర్గం ఇప్పుడు పుంజుకుంటుంది బీజేపీ. దీంట్లో చాలా వివాదాలు దానికి సంబంధించి ఏమైనా అందరూ సర్దుబాటు చేసేది?
ఖచ్చితంగా ఒక పార్టీ కానీ ఒక పార్టీ కుటుంబంతో సమానం. కుటుంబంలో వారికి ఏదో విభేదాలు వచ్చినాయని చెప్పి వెంటనే మనం పక్కకు పెట్టలేం. కానీ పూర్తి అనివార్య కారణాల వల్ల వారి మనస్తత్వంలో మార్పు రాకపోవడం వల్ల పార్టీకి మనుగడకి ఇబ్బంది అవుతుందనే పరిస్థితిలో దూరం పెట్టాల్సి వస్తుంది తప్ప. ఇప్పుడు మనకు ఒక వ్యాధి వస్తుంది, వ్యాధి వస్తే సర్జరీ చేసుకుని దాన్ని క్లియర్ చేసుకుంటాం కదా, లేకపోతే శరీరం మొత్తం పారిపోతుంది. నా పేరు ఏ రెడ్డి, బీజేపీ.